మిథున మెల్లో తాళి చూసిన తర్వాత రిషి అయితే ఇంకా హర్షవర్ధన్ని అడుగుతాడు, తన మెల్లో తాళి ఉంది ఏంటి మామయ్య అని చెప్పనని. అప్పుడు ఇంకా తాళి గురించి తను ఇంకా హర్షవర్ధన్ అయితే ఇంకా దాపరికం ఎందుకు దాచిపెట్టాలి అని చెప్పని మొత్తం నిజమైతే చెప్పేస్తాడు. ఇంకా అలా చెప్పిన తర్వాత అయినా ఆ ఇడియట్ చేసిన దానికి మిథున ఏం చేస్తుందిలే, అయినా మిథున నేను గతంలో గురించి నేను ఆలోచించను, నేను నిన్ను బాగా చూసుకుంటాను, ఇప్పుడు మన ఇద్దరం పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఉండకూడదు, మనం యూఎస్ వెళ్ళిపోదాము అని చెప్పని అంటూ ఉంటే ఇంక బాగా చూసుకుంటాను అనిపోయే సమయానికైతే మిథునకైతే పొరపడుతుంది, తను ఒక ఇడియట్ షూట్ చేసేయాలి అని చెప్పని అంటే. ఇంకా మిథున కూడా అయితే ఇంకా అందరి ముందు నవ్వుతున్నట్టే నటిస్తూ ఉంటుంది. ఇంకా అరవింద అయితే ఇంకా దేవా దగ్గరకు వచ్చి అన్నం తిందురా దేవా అని చెప్పానంటే నాకేం ఆకలి కావట్లేదు వదిన అంటే, అంటే మిథున గుర్తొస్తుందా అంటే లేదు తన గురించి నేను ఆలోచించట్లేదు అంటే, నువ్వు ఆలోచించకుండా ఉంటూనే నువ్వు తన గురించి ఆలోచిస్తున్నావు దేవా, అది నీకు అర్థం కావట్లేదు అంటే, లేదు వదిన నేను తాళి కట్ట ముందు దాకా మిథున వేరు, తన తన ఊహలు తన ప్రపంచం వేరు, కానీ తాళి కట్టిన కాడి నుంచి మొత్తం ప్రపంచం నేనే అయిపోయాను, కానీ ఇప్పుడు అలా జరగకూడదు, తన లైఫ్లోకి తను వెళ్ళిపోవాలి అని చెప్పని అనేటప్పటికీ నువ్వు అనుకున్నంత ఈజీ అనుకుంటున్నావా దేవా మిథున మార్చడం అంటే, ఇప్పుడు ఆల్రెడీ మారింది, ఎంగేజ్మెంట్ కూడా జరగబోతుంది వదిన అని చెప్పానంటే, అది కూడా ఇప్పుడు నువ్వు ఎలా చేసుకున్నావో అలాగే అని చెప్పని ఎందుకు అనుకోవట్లేదు నువ్వు అని చెప్పనని ఇంకా అడిగేటప్పటికి ఇంకా దేవా అయితే ఏ సమాధానం చెప్పకుండా ఉంటాడు. ఈ లోపల శారద అయితే వచ్చి ఇంకా అరవిందన్ అయితే తిడుతుంది, మర్చిపోయినా మర్చిపోయిన దాన్ని ఎందుకు మళ్ళీ మళ్ళీ పదే గుర్తు చేస్తున్నావు, ఇప్పుడు జరిగేది సిచ్యువేషన్ నీకు తెలుసు కదా, భానుతో ఎంగేజ్మెంట్ జరిగింది కదా, ఆ పెళ్లి పనులు చూసుకో, అంతేగాని వాడి మనసు మార్చి మళ్ళీ వాడిని పాత దేవాగా మార్చాలనుకుంటున్నారా, ఆ మిథున కూడా వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ తనని పట్టుకొని నువ్వు దేవాని అడుగుతున్నావు తనకు ప్రేమ ఉందా లేదా అని, లేదనే కదా ఇప్పుడు ఈ పెళ్లి చేస్తున్నాము అని అనేటప్పటికీ దేవాకి అలాగే అరవింద్కి అయితే ఇద్దరికి పెద్ద షాక్ అనమాట. ఎందుకంటే సా మిథున విషయంలో శారదానే చాలా నా కూతురు లాంటిది, తను లేకపోతే నీ జీవితం ఉండదురా అని చెప్పన్న శారదని ఇంతలా ఎలా మారిపోయిందా అని చెప్పనని అప్పుడు ఇంకా దేవాకైతే అనుమానం వస్తుంది.